దా మహేష్. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ ఫిఫ్త్ మే రెండు వేల ఇరవై ఐదు ఆదివారం మధ్యాహ్నం ఈరోజు విడస్త్రీ బండి Tata Nexon X M variant two thousand nineteen October manufacturing two thousand twenty January registration two thousand thirty five January వరకు జీవితకాలం ఉంటుంది. లక్ష ముప్పై వేలు తిరిగింది. రన్నింగ్ నాలుగు టైర్లు సెల్ టైర్లు ఉన్నాయి. బానెట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ పీస్ రిప్లేస్ కాలే. బానెట్ లోపల ఈ ప్లేస్లో చిన్నగా లైట్గా రస్టింగ్ స్టార్ట్ అయింది. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. టీఎస్ బండి, టీఎస్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండికి A B S, four power windows, power steering, Bluetooth connection, music system, steering controllers, voice commanding ఉంటుంది. నార్మల్ ఏసీ వస్తుంది. అలాయ్ వీల్స్ రావు, డెక్స్లో ఉంటాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానెట్ నుంచి డిక్కి వరకు ఏ పీసు మారలేదు. తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. డీజిల్ బండి, లీటర్కు నైన్టీన్ ట్వంటీ మైలేజ్ ఇస్తుంది. టాటా నెక్సాన్ ఎక్స్ఎం వేరియంట్ ఇది. వైట్ కలర్, పైన రూపు సిల్వర్ వచ్చి కింద వైట్ వచ్చింది. ఇరవై రిజిస్ట్రేషన్, ముప్పై ఐదు వరకు పదిహేను సంవత్సరాల జీవితకాలం ఉంటుంది. తర్వాత ఒక ఐదు సంవత్సరాల జీవి మనకు లైఫ్ ట్యాక్స్, గ్రీన్ ట్యాక్స్ కట్టుకొని చేంజ్ చేసుకోవచ్చు. ఒకసారి బండి మొత్తం చూడరు. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద నెంబర్లలో ఎవరికన్నా ఒకళ్ళు కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర పదివేలు, కస్టమర్ దగ్గర పదివేలు కమిషన్ తీసుకుంటాం. చాలామంది కాల్స్ చేసి మనం ఏదైనా బండి పెట్టగానే వేరే వాళ్ళతో కంపేర్ చేసి నన్ను అడుగుతారు, సార్ ఎవరి దందా వాళ్ళది. ఇప్పుడు ఈ బండి నేను రెండు లక్షలకు కూడా అమ్ముకోవచ్చు, నా ఇష్టం. అవతల దీన్ని పన్నెండు లక్షలకు అమ్ముకో, ఆయన ఇష్టం, మనకు దానికి సంబంధం లేదు. నా దగ్గరికి ఎవరైనా కస్టమర్ బండి తీసుకొచ్చి ఆయన ఎంత రేటు పెట్టమంటే నేను అంతే పెడతా. ఆయన ఈ బండికి ఇరవై లక్షలు పెట్టమంటే గంత రేటు ఎవరు పెట్టుకుంటారు సార్, మీరు వేరే కూడా అమ్ముకోరని చెప్తే ఆయన వెళ్ళిపోతాడు. గంతే తప్ప మార్కెట్ వాల్యూ కంటే బయట వాళ్ళకి మనకు ఒక యాభై వేలు లక్షల తేడా ఉంటే మళ్ళీ ఇక్కడికి వచ్చినాక మేము ఓనర్ తోటి మాట్లాడి కస్టమర్ని అయితే వెళ్ళిపోమని అయితే చెప్పాం కదా. మార్కెట్లో ఇప్పుడు నా దగ్గరికి నిన్న ఇన్నోవా కోసం ఒక పార్టీ వచ్చింది ఆదిలాబాద్ నుంచి. కస్టమర్ తొమ్మిది లక్షల యాభై వేలు చెప్పిండు ఆ గ్రే కలర్ బండి. వాళ్ళు ఏడున్నరకు అడిగిరు, ఆయన ఇయ్య అన్నాడు. లాస్ట్కి ఒరిచ్చి ఒరిచ్చి లాస్ట్ ఆయన ఏడు ఎనిమిది ఇరవైకి వచ్చిండు. వీళ్ళు ఎనిమిది లక్షలకు వచ్చినాక దానికి ఇన్సూరెన్స్ లేదని మళ్ళీ అదైతే మళ్ళీ మేము లాస్ట్ కస్టమర్ తోటి మాట్లాడి ఎనిమిది లక్షలకు డీల్ క్లోజ్ చేసినాం. అవి అట్లా ఉంటుంది పని. ఇప్పుడు అదే బండి వేరే మార్కెట్లో Innova two thousand fifteen V version హైదరాబాద్లో తొమ్మిదిన్నర పది లక్షలకు అమ్ముతారు. నేను ఎనిమిది లక్షలకి అమ్మిన. అది ఓనర్ ఇష్టం ఉంటుంది. ఇప్పుడు ఓనర్ ఎంతకి ఇమ్మంటే గంతకి ఇస్తాం. ఓనరే ఆ బాబు అమ్మకు నా బండి పది లక్షల కంటే తక్కువ అమ్మకంటే ఇంకా అది ఆరు నెలలు ఆనే ఉండని, సంవత్సరం ఆనే ఉండని మాకేం నష్టం లేదు, ఎందుకంటే అది నాది కాదు కదా. అట్లా అట్లవో అట్లవో
మెషిన్ ఎలా పెట్టిన మెషిన్.
మా దగ్గర ఎవరన్నా ఇక్కడ బండ్లు పెట్టిపోతే కస్టమర్ చెప్పిన రేటు మేము పార్టీకి చెప్తాం. కస్టమర్ చెప్పిన రేట్ కంటే ఎక్కువ రేటు చెప్పి మేము అమ్మం. మళ్ళా కస్టమర్కి తెలియకుండా కూడా బండి అమ్ముకొని అలా యాభై వేలు తినం, మాకు ఆ పైసలు వద్దు. మనకు మీద మీద ఎవరైనా బండ్లు పెట్టిపోతే వచ్చే కమిషన్ తోటి మాకు రొటేషన్ అవుతుంది సార్. నా దగ్గర మొత్తం పది మంది పనిచేస్తారు. అందులో షెడ్ కాడ నలుగురు ఐదుగురు ఉంటారు. నా ఎంబడి ఢిల్లీ ఒక నలుగురు ఐదుగురు వస్తారు. మళ్ళీ ఢిల్లీలో కూడా ఇద్దరు ముగ్గురు డ్రైవర్లను పెట్టుకున్నా. ఇప్పుడు నేను ఇక్కడ ఉండి బండి కొంటే ఫోన్ చేయగానే ఆ లొకేషన్ కాడికి పోయి బండి తీసుకొని బయలుదేరుతాడు. ఆ సిస్టమ్ నేను గత ఫైవ్ ఇయర్స్ నుంచి మెయింటైన్ చేస్తున్నా. ఫోర్టీన్ నుంచి బిజినెస్ చేస్తున్నా. కానీ రెండు వేల పదహారు పదిహేడు నుంచి కొంచెం బిజినెస్ పుంజుకుంది, పబ్లిక్లకు పోయినాం మనం. అంతకుముందు ఫేస్బుక్లో వీడియోలు ఉంటుండే, ఇప్పుడు యూట్యూబ్ వచ్చింది, ఇన్స్టాగ్రామ్ వచ్చింది, ఫేస్బుక్, ఇట్లా ఆన్లైన్ మాధ్యమాలలో మనం బాగా మందికి తెలిసిపోయినాం. దూరం దూరంకి వెళ్ళి తెచ్చి బండ్లు ఇక్కడ పెట్టిపోతుర్రు, నమ్మకంతో బండి పెడుతుర్రు. మేము నమ్మకం లెక్కనే బండ్లు అమ్ముతున్నాం. కస్టమర్ ఒకవేళ రేపు పొద్దుగాల ఆయనకు మేము ఫుల్ పేమెంట్ చేసిన తర్వాత ఆ డబ్బులైనా వాడుకొని లోన్ కట్టకపోతే పోలీస్ స్టేషన్ పోలీసు వాళ్ళని పట్టుకొని వాళ్ళ ఇంటికి పోతున్నాం. ఆయనతోటి లోన్ కట్టిపిస్తున్నాం, లేకపోతే ఆయనకి ఇచ్చిన పైసలు కస్టమర్కి రిటర్న్ ఇప్పిస్తున్నాం. ఈ బండి తీసుకుపోయి ఆయన మొక్క మీద వారేస్తున్నాం. ఇగో ఇంత రిస్క్ తీసుకొని పని చేస్తున్నాం అంతే తప్ప. ఇప్పుడు ఈ బండి కస్టమర్ దీన్ని ఎనిమిదిన్నర లక్షలు పెట్టమన్నాడు. సార్ మరి ఎక్కువ రేట్ అవుతుంది అంటే నీ ఇష్టం అన్న తోసిన రేట్ పెట్టంటే నేను ఏడు లక్షల తొంభై వేలు పెట్టి, రెండు వేల ఇరవై రిజిస్ట్రేషన్ కాబట్టి ఆ రేట్ పెట్టచ్చు, నో ప్రాబ్లం అని పెట్టిన. ఎందుకంటే మేము ఢిల్లీ నుంచి తెచ్చిన బండి ఇది సెవెంటీన్ ఎయిటీన్ మేము ఏడు లక్షలకు అమ్ముతాం. ఇది నైన్టీన్ మ్యానుఫ్యాక్చరింగ్ ట్వంటీ రిజిస్ట్రేషన్ ఉంది. దానికి దీనికి లక్ష రూపాయలు ఎక్కువ ఉన్న పెద్ద నష్టం లేదనే ఉద్దేశంలో నేను ఆయన ఎనిమిదిన్నర పెట్టమంటే ఏడు లక్షల తొంభై వేలు పెట్టిన. కస్టమర్ వస్తే ఓనర్ తోటి మాట్లాడిస్తే ఆయన ఏడు లక్షలకి ఇచ్చుకొని ఆరు లక్షలకి ఇచ్చుకొని మాకు నష్టం లేదు. ఎందుకంటే అది కొనటైన ఇష్టం, అమ్మేటైన ఇష్టం. మేము ఓన్లీ మధ్యవర్తిత్వం చేసి అటు పది ఇటు పది కమిషన్ తీసుకుంటాం తప్ప ఈ ఓనర్కి తెలియకుండా దీన్ని ఆరు లక్షలకే అత్తుంది సార్ పార్టీ అని ఏ ఓనర్ వేరేటోళ్ళకి ఏడు లక్షలకు అమ్మి లక్ష రూపాయలు తినాం, ఆ పైసలు మాకు అద్దు. ఎందుకంటే మేము ఇక్కడ కిరాయికి తీసుకొని లేము సార్, ఇది మా ఓన్ సొంతం జాగా. అరెకరంలో షెడ్ వేసిన నాకు కోటిన్నర ఖర్చు వచ్చింది ఈ మొత్తం షెడ్ ల్యాండ్తో సహా కోటిన్నర ఖర్చు పెట్టి షెడ్ వేసుకున్నా. ప్లస్ నా దగ్గర పది మంది పనోళ్ళు ఉంటారు, నెలకు ఒక్కొక్కరికి పది నుంచి పదిహేను వేలు జీతం ఇస్తా. నాకు రొటేషన్ సిస్టమ్ ఉంటుంది, ఏమైనా బండ్ల మీద కమిషన్లు వస్తే మనం వీళ్ళు జీతాలు బీతాలు కరెంట్ బిల్లు మెయింటెనెన్స్ అవన్నీ ఉంటాయి. ఇది లోతు దిగుతే తెలుస్తుంది, ఉట్టిగా మీద మీద ఏమంటారు దాన్ని డెకరేషన్ చూసి మీరు అందాజ కొద్దీ లెక్క వేయకూడదు సార్. ఎందుకంటే మనం ఏదైనా చేస్తే పని విలువ కష్టం విలువ తెలుస్తుంది, చూస్తే మాత్రం వాళ్ళకి అర్థం కాదు. ఢిల్లీ పోయి బండ్లు తీసుకొస్తున్నానగానే ఇంకేం బండికి లక్ష దొబ్బిన పోయి అంటారు. లక్ష రోజులు ఎప్పుడో వీకినాయి. ఎందుకంటే ఇప్పుడు గల్లీ గల్లీకి ఒకడు కారు అమ్మేటోడు తయారైండు. ఇప్పుడు ఐదు వేలు పదివేలు మిగిలిన అది అమ్మే పరిస్థితికి వచ్చింది. ఇంతకుముందు మీరు అన్నట్టు బండికి లక్ష మాయంప ఇచ్చినాం. ఎప్పుడు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు వరకే. ఇరవై మూడు నుంచి టైట్ అయింది, అందరు ఢిల్లీలో సెట్ సెటిల్ అయ్యారు, అందరు ఢిల్లీలో ఉంటుర్రు, రూములు తీసుకొని అక్కడనే ఉండి వీడియోలు చేసి అమ్ముతుర్రు. వాళ్ళు ఖచ్చితంగా అక్కడనే ఉన్నారు కాబట్టి వచ్చిన కస్టమర్ని మిస్ చేసుకోరు, పది ఇరవై వేలు వచ్చినా అమ్ముకుంటారు. ఆ సిస్టమ్ అయింది. ఇప్పుడు మేమేంటంటే మేము ముగ్గురు అన్నదమ్ములం కలిసి ఒక కోటి రూపాయలు పెట్టుబడి పెట్టినాం. మా దగ్గర పైసలు ఉన్నాయి, పోయి ఒక రెండు మూడు బండ్లు కొనుక్కొచ్చుకుంటాం, ఇక్కడ పెట్టుకుంటాం, అమ్ముకుంటాం. అమ్ముడు పోయినా బాధపడం, అమ్ముడు పోకపోయినా బాధపడం. ఎందుకంటే ఇక్కడ లోకల్ బండ్లు కూడా మనం అమ్ముతున్నాం కాబట్టి మాకు ఏర్పడతలేదు, అంత రొటేషన్ సిస్టమ్ అవుతుంది. ఇదే హైదరాబాద్ నుంచి చాలామంది డీలర్లు ఫోన్ చేసి అడుగుతారు, నువ్వు ఎట్లా అంత ఏడికెళ్ళి వస్తాయి, అంత రిస్క్ తీసుకొని ఎట్లా పని చేస్తున్నాయి, మా దగ్గర ఒకటి పైసలు మేము అడిగిన రేటు కోలు కొనని కొనరు, నీ దగ్గర ఎక్కువ రేటు పెట్టుకుంటారు ఏందని అడిగిన వాళ్ళు కూడా ఉన్నారు, నాకు తెలిసిన పాత డీలర్. అందుకే నాకు కాల్ చేసిన వాళ్ళందరికీ వీడియో ద్వారా సమాధానం ఏంటంటే, మేము పది రూపాయలు ఎక్కువ అమ్మినా అది కస్టమర్ రేట్కే సార్, పది రూపాయలు తక్కువ అమ్మినా అది కస్టమర్ ఇష్టమే ఉంటుంది. ఇప్పుడు కొనేటైన ఇష్టం, అమ్మేటైన ఇష్టం, మధ్యలో మనం వాళ్ళు సార్. ఈ బండిని వేరే డీలర్ ఐదు లక్షలకు కూడా అమ్ముతాడు కావచ్చు. అది ఆ బండి ఓనర్ అమ్ము అంటే ఆయనకు అర్జెంటుగా పైసలు అవసరం ఉన్నాయి అమ్ముకుంటాడు. లేకపోతే ఈయన ఐదు లక్షలకి ఇస్తా అంటే నేనే కొనుక్కొని దీన్ని ఏడున్నరకు అమ్ముకుంటా, అది వేరే విషయం. కానీ మార్కెట్లో ఒకళ్ళు ఒకటి రేటుకి అమ్మాలనే రాజ్యాంగంలో రాసలేదు, ఎవరు ఇష్టం ఉన్నట్టు వాళ్ళు అమ్ముకోవచ్చు బండ్లు. ఇది సెకండ్ హ్యాండ్ దందా, దీనికి ఎలాంటి గ్యారంటీలు వ్యారంటీలు ఉండవు. బండికి ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోరి, మెకానిక్ చూపెట్టుకోరి. ఓకే అంటే మెకానిక్ కూడా ఓకే అన్న బండి మంచిగా ఉంది, ఇంజన్ ఓపెన్ కాలే, గేర్ బాక్స్ ఓపెన్ కాలేదు, యాక్సిడెంట్ బండి కాదు, పెయింట్ వల్లేదు, మంచిగా ఉందంటే పది రూపాయలు పెట్టి ఎక్కువ కొనుక్కోర్రి. అన్న ఫుల్ పెయింట్ అయింది, గేర్ బాక్స్ ఇప్పిర్రు, ఇంజన్ ఇప్పిర్రు అంటే దాని జోలుకోకుర్రి, అది ఐదు లక్షలకు కాదు మూడు లక్షలకు ఇచ్చినా కొనకుర్రి. ఇది నా సలహా. ఓకే సార్, ఇక బండి విషయానికి వస్తే two thousand nineteen October manufacturing, two thousand twenty February registration, two thousand thirty five వరకు జీవితకాలం ఉంటుంది. Tata Nexon X M variant, white colour, పైన టాప్ సిల్వర్ వచ్చి కింద వైట్ వచ్చింది. ఒక్క గ్లాస్ మారలే, ఒక్క పీస్ మారలే, బానెట్ నుంచి డిక్కి వరకు మొత్తం ఒరిజినల్ ఉంది. టీఎస్ బండి, టీఎస్ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. ఒక లక్ష ముప్పై వేల ఐదు వందల కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ టాంపరింగ్ కాదు. రన్నింగ్ నాలుగు టైర్లు సిల్ టైర్లు ఉన్నాయి. స్టెప్ని నేను చూడలేదు సార్, ఇప్పుడు మీకు చూపెడతా ఒకసారి బండి మొత్తం చూడండి. బండికి రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి, ఏబిఎస్ బ్రేక్ ఉంటుంది, four power windows, power steering, normal A C ఉంటుంది. ఇంజన్ సిల్ ఉంది సార్, ఇంజన్ ఓపెన్ కాలేదు. గేర్ బాక్స్ కూడా సిల్లే ఉంది, అప్రాన్లు ఓకే ఉన్నాయి. బానెట్ ఒరిజినల్, ఇక్కడ లైట్గా రస్టింగ్ వచ్చింది, ఇందాక చెప్పింది ఇదే. బానెట్ ఒరిజినల్ సార్, బానెట్కి ఇప్పటివరకు పాన పెట్టలేరు. ఈ టాటా బండ్లకు ఏంటంటే కొద్దిగా రస్టింగ్ వస్తుంది. అప్రాన్లు ఒరిజినల్, ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది. బానెట్ వేసే పిల్ల రన్నింగ్ నాలుగు టైర్లు కూడా సిల్ టైర్లు ఉన్నాయి సార్. దీనికి అలాయ్ వీల్స్ రావు, ఓన్లీ డెక్స్లు వేస్తాయి. జేకే కంపెనీ టైర్లు వేసిండు సార్, టైర్లు వేసుకొని తీసుకొచ్చినట్టున్నాడు ఇక్కడికి. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, నార్మల్ ఏసీ వస్తుంది, ఫైవ్ సీటర్ మాన్యువల్ డీజిల్, తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండికి ఎలాంటి లోన్ లేదు సార్, మీ లోన్ కోత అంటే లోన్ కూడా వస్తుంది. స్టెప్ని జీరో సార్, స్టెప్ని పనికిరాదు. నాలుగు టైర్లు వేసింది కాబట్టి స్టెప్ని జీరో ఉందా అంటే ఉంది, అంత ఒక ఐదు కిలోమీటర్ మందం పనిచేస్తుంది. టాటా నెక్సాన్ ఎక్స్ఎం వేరియంటు, ఒక్క గ్లాసు మారలే, ఒక్క పీస్ మారలేదు, ఒక్క బానట్ లోపలనే లై లైట్గా రస్టింగ్ వచ్చింది. వెనకాల driver side tail lamp damage ఉంది, ప్లస్ ఈ డెంట్ ఇక్కడ డిక్కీ డోర్ డెంట్ పడ్డది, ఇది ఇక్కడ చేపించుకోవాలి. ఈ బంపరు, ఈ డిక్కీ డోర్ ఇదైతే వేపియాలి, బంపర్ అవసరం లేదు కానీ ఇది చేపించుకోవాలి సార్. వైట్ కలర్ డీజిల్ బండి, తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. కస్టమర్ ధర ఏడు లక్షల తొంభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. రెండు వేల పంతొమ్మిది పదో నెలల తయారైంది, రెండు వేల ఇరవై రెండో నెల రిజిస్ట్రేషన్ అయింది. ఒక లక్ష ముప్పై వేల మూడు వందల నలభై ఆరు కిలోమీటర్ తిరిగింది. వాయిస్ కమాండింగ్ ఉంది, టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, steering controllers, touch screen music system ఉంది, normal A C, six speed gear box, reverse తోటి ఏడు గేర్లు ఉంటాయి. కస్టమర్ ధర ఏడు లక్షల తొంభై వేలు సార్, బార్గెనింగ్ ఉంది. వెనకాల డెక్కి డిక్కి డెంట్ ఉంది, అదొకటి చేపించుకోవాలి, కస్టమర్ చేపియాలి, అట్లే మన దగ్గర తీసుకొచ్చిండు. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేసి సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర పదివేలు, కస్టమర్ దగ్గర పదివేలు కమిషన్ తీసుకుంటాం. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.